ఇంత దారుణమా, చెప్పేది ఒకటి చేసేది ఒకటి అని చెప్పి ఈ ట్రాన్స్ఫర్లు ఈ గొడవకి వెలవెల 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 లాడిపోతున్నారు. వీళ్ళందరూ కూడా తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో అట్లీస్ట్ 25 మంది కనీసం షర్మిల పార్టీలో, అంటే సారీ షర్మిల పార్టీ అది క్లోజ్ అయిపోతుంది, కాంగ్రెస్ పార్టీలో తను రేపు జాయిన్ అవబోతుంది కనుక సో పునరుజ్జీవం యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలి ఎలక్షన్స్లో అనుకుంటున్న కాంగ్రెస్ పార్టీలో 25 మంది కనీసం వైసీపీలో చోటు దక్కని సిట్టింగ్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తారు. అలాగే గతంలో పోటీకి అనాసక్తత చూపిన ప్రముఖ కాంగ్రెస్ వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఎన్నికల్లో పోటీకి సిద్ధమవుతారు. దీనివల్ల నెగ్గినా నెగ్గకపోయినా 5 నుంచి 7% ఓట్లు కైవసం చేసుకోగలిగితే ఆ ఓట్లన్నీ కూడా యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ ఓట్లే. గతంలో కాంగ్రెస్ ఓట్లని తల్లి, కొడుకు, చెల్లి ముగ్గురు కలిపి వీధులమట అన్యాయం జరిగిందని చెప్పి ప్రజల్ని నమ్మించి మరి ఆ కాంగ్రెస్ పార్టీ ఓట్లన్నీ కూడా కొల్లగొట్టారు. మరి ఇప్పుడు మరి ఆ చెల్లి జరిగిన అన్యాయాన్ని చెప్పి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తనకు జరిగిన అన్యాయాన్ని చెప్పి మళ్ళీ తిరిగి ఆ ఓట్లని కాంగ్రెస్ పార్టీకి మరి కన్సిడరబుల్ ఓట్లని తీసుకువెళ్ళి మరి అతి దారుణమైన పరాజయాన్ని, యాజ్ it ఈజ్గా పరాజయం, దారుణమైన పరాజయమే, కానీ ఆ దారుణమైన పరాజయాన్ని అత్యంత దారుణమైన పరాజయంగా మార్చటంలో కాంగ్రెస్ పార్టీ కీలక పాత్ర వహించబోతోంది. బ్రదర్ అనిల్ పాత్ర ఇందులో చాలా కీలకంగా మారబోతోంది. తనకు జరిగిన అవమానాల్ని మరి ఇన్నాళ్ళు భరించారు అనిల్ షర్మిల దంపతులు. వాళ్ళు ఊరూరా తిరిగి మాకే ఎంత అన్యాయం జరిగితే మరి ప్రజలకు ఎంత అన్యాయం జరిగిందన్నది అర్థం చేసుకోగలరు వారి ఆవేదన చూసిన తర్వాత. సో it is చాలా పెద్ద ఇంపాక్ట్ ఉంటుంది.